క్రీస్తు రక్త సంబంధులైన ప్రభువు బిడ్డలైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ కల్వరి దీవెన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరినీ ప్రేమపూర్వకముగా ఈ కార్యక్రమాలని మీరు చూడాలని, మీరు చూడటం మాత్రమే కాదు, ఈ చూసే ప్రతి ఒక్కరు కూడా కనీసం దేని బిడ్డ ఒక యాభై మందికో వంద మందికి షేర్ చేయండి. ఇది మీరు పొందుకునే మేలు వారు కూడా పొందుకుంటారు కాబట్టి తప్పనిసరిగా ఈ కార్యక్రమాలు మీకు మీ కుటుంబాలకు దీవెనగా ఉండాలని ప్రేమతో మీకు అందిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డల కార్యక్రమాల ద్వారా అనేకులు మేలు పొందుతున్నట్లుగా మాకు ఫోన్లు చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని మాటలు మనం విందాం. దేవుని బిడ్డలు చూడండి, గమనించాలి. సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము ఇరవై ఆరు వచనంలో ఉన్నటువంటి ఒక మాట, చిన్న కుందేలు బలము లేని జీవులు అయినను. సహజంగా దేవుని బిడ్డలు కుందేలు మనందరికీ బాగా తెలుసు. చాలామంది దాన్ని ముద్దు పెట్టుకుంటారు, ఇళ్లలో చక్కగా సాధు జంతువుగా పెంచుకుంటారు కుందేలు. ఈ కుందేలును గురించి బైబిల్లో సామెతల గ్రంథంలో రాయబడి ఉంది, అలాగే లేవీ కాండంలో రాయబడి ఉంది, కీర్తన గ్రంథంలో మరొక చోట రాయబడి ఉంది. అంటే ఈ చిన్న కుందేలు గురించి దేని బిడ్డ మనకు జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు రాసినటువంటి సామెతల గ్రంథములో ఈ చిన్న జంతువుని గురించి లేక చిన్న సాధు జీవుని గురించి ఎందుకొరకు రాసి ఉంటాడో ఒకసారి మనం ఆలోచన చేద్దాం. దీనిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, దీనిలోంచి మనకు దేవుడు ఆత్మీయ పాఠాన్ని ఏమి నేర్పాలని ఆనాడు దీనిని వ్రాయించాడో మనం అందరం తెలుసుకోవాలి దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఈ కడవరి దినాలలో దేవుని సన్నిధికి వెళ్ళేటువంటి ప్రభువు బిడ్డలకు చాలా విషయాలు ఏమవుతున్నారంటే దేవుని బిడ్డలారా, కేవలం మనము భౌతికమైన వాటి కొరకు మాత్రమే ఆశపడుతున్నాం, కానీ ఆత్మ సంబంధమైనటువంటి విషయాలలో మనము చేయవలసినవి చాలా ఉన్నాయని ఈరోజు మనం తెలుసుకోవాలి దేవుని బిడ్డలారా. చూడండి, దేవుని గ్రంథములో నూట నాలుగవ కీర్తనలో పద్దెనిమిదవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, కుందేలు చిన్నవైనప్పటికీ బండ సందులను ఆశ్రయ స్థానములు కల్పించుకుంటున్నాయట. అమ్మా చూడండి, చాలా జాగ్రత్తగా ఈ మాట వినండి. కుందేలు చిన్నదే, కానీ చిన్న కుందేలుకి ఏముందో తెలుసండి, బండ సందులలో వాటికి ఆశ్రయమును ఏర్పాటు చేసుకుంటున్నాయంట. ఏదో గూడు కట్టుకోవట్లేదు, లేకపోతే దేవుని బిడ్డరా ఎక్కడో చోట నేలనేదో రంధ్రం చేసుకున్నట్లేదు. అది ఎక్కడికి వెళ్ళిందో తెలుసండి, బండ సందులలో ఆశ్రయమును ఏర్పాటు చేసుకుంటుందట. ఈరోజు దేవుని వాక్యం మనకి ఏం చెబుతుందంటే దేవుని బిడ్డలారా, బండ దేనికి సాదృశ్యముగా ఉందంటే మన లోక రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారు ఆయన బండకు సాదృశ్యముగా ఉన్నట్లుగా క్రొత్త నిబంధనలు మనం చదువుకుంటాం కదా. అందరూ ఆ బండలోనిది తాగిరి అని దేవుని వాక్యములో రాయబడింది దేవుని బిడ్డలారా. కొరింథీ మొదటి పత్రికలో పదో అధ్యాయము నాలుగో వచనంలో చదువుతాం కదా. అంటే బండ దేనికి సాదృశ్యముగా ఉందంటే యేసు ప్రభువారికి సాదృశ్యముగా ఉంది. అంటే ఇప్పుడు దేవునిని ఆశ్రయముగా చేసుకుంటుందంట ఏది? చిన్న కుందేలు. అమలారా, ఈరోజు నీకెవరు నివాసం?
ఈరోజు ఎవరు నివాసంగా చేసుకుంటున్నావు? ఈరోజు బైబిల్ ఏం చెప్తుందో తెలుసా అండి? యేసు ప్రభువారి లోకాన్ని విడిచి వెళ్ళేటప్పుడు నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, నేను నాకు మీకు స్థలము సిద్ధపరిచి వెళుతూ ఉన్నానని ప్రభువు చెప్పాడు కదా. ఈరోజు నీ నివాస స్థలం ఎక్కడ? ఈ చిన్న కుందేలుని గురించి మనకు నేర్పుతున్న పాఠం ఏంటో తెలుసా అండి? చిన్న కుందేలుకు దేవుడు ఆశ్రయముగా ఉన్నాడు. యేసయ్య నీకు ఆశ్రయముగాను ఆయన దుర్గముగాను నీకున్నాడా? ఈరోజు నువ్వు లేకపోతే చాలా ప్రమాదంలో పడతావు. అమ్మా, ప్రభు రాకడ దినాల్లో ఉన్నావు. యేసయ్య రేపు ఎల్లుండ రాబోతూ ఉన్నాడు. ఈరోజు మనకు దేవుని బిడ్డలారా, ఏదో దేవుని మందిరానికి కాలక్షేపానికి వెళ్ళొద్దు. నువ్వు దేవుని సన్నిధికి ఎందుకు వెళ్ళాలో తెలుసా అండి? యేసును నువ్వు ఆశ్రయంగా చేసుకోవడానికి. ఆనాడు భక్తుడైన మోషే అన్నాడు, ఈ రీతిగా మాట్లాడాడు దేవుని బిడ్డలారా. తొంభైవ కీర్తనలు అంటాడు, తరతరములకు నీవే మాకు నివాసమయ్యా అన్నాడు. అంటే దేవుణ్ణి మోషే నివాసంగా చేసుకున్నాడట. అయితే ఇప్పుడు దేవుడిని నువ్వు నివాసంగా చేసుకున్నావా? దేవుని బిడ్డలారా, ఎవరు నివాసం చేసుకున్నావు? ఈ లోకములో దేవుని బిడ్డలారా స్నేహితులా, లోకాన్ని నివాసంగా చేసుకున్నావా? లేక నీ పరిస్థితుల్లో దేవుని బిడ్డలారా జీవిస్తున్నావా? ప్రభువు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసండి? చిన్న కుందేలు బండ సందులను ఆశ్రయం చేసుకుందట. ఆ బండ సందైన యేసు క్రీస్తు ప్రభువారిని నువ్వు ఆశ్రయంగా చేసుకుంటే దేవుని బిడ్డలారా, అదే నీకు పరలోకం, అదే నీకు నిత్య జీవం, అదే నువ్వు ఆనందించేటువంటి స్థలం అని మరిచిపోకుండా ఆ చిన్న కుందేలులాగా మనము కూడా యేసయ్యను మనం ఆశ్రయంగా చేసుకుందాం.